హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోకి ఈ వీడియోకి గ్యాప్లో ఒక రెండు designs అయితే వేసానండి. అవేంటి అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, కట్ వర్క్. దీంట్లో నేను gold, silver, green three colours అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసాను అనమాట. మెరూన్ కలర్ క్లాత్, దీనిపైన త్రీ కలర్స్ అనేది యూజ్ చేశాను. బ్యాక్ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంటుందండి. వెనకాల బూటీస్ అనేది యాడ్ చేయలేదు, ఎందుకంటే డిజైన్ కొంచెం విడ్త్ అనేది ఎక్కువగా ఉంది కదా, ఇంకా బూటీస్ ఎందుకులే అని చెప్పేసి యాడ్ చేయలేదు. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే ఉంటాయండి. చాలాసార్లు వేసాను ఈ డిజైన్, కాకపోతే కలర్ కాంబినేషన్ వల్ల డిజైన్ లుక్ ఎట్లా ఉంటుంది అని మీకు చూపించడం కోసం అని చెప్పేసి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో పైన నేను బూటీస్ అనేది వేసాను కదా, ఇవేంటంటే వేరే డిజైన్లో నుంచి తీసి దీని మీద వేసాను అనమాట. యాక్చువల్గా మనం ఈ డిజైన్ని మూడు విధాలుగా వేసుకోవచ్చండి. ఒకటి ఏంటంటే ఇలా వేసుకోవచ్చు, రెండవది ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అంటే హ్యాండ్ మొత్తం కూడా డిజైన్ అనేది ఉంటుంది. దాంట్లో హాఫ్ హ్యాండ్ కూడా ఫుల్గా హ్యాండ్ చుట్టూ డిజైన్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో కస్టమర్ ఏంటంటే సింపుల్ బడ్జెట్లో తక్కువ రేట్లో మనకు డిజైన్ అనేది వేయమని చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఇది, శారీ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. గ్రీన్ కలర్ కింద ఇట్లా సిల్వర్ గోల్డ్తో ఉంది. అందుకని చెప్పేసి త్రీ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను. ఇది ఒకటి first one. And second one వచ్చేసి ఇది లెమన్ ఎల్లో అట్లాగే గ్రీన్ కలర్ శారీ. ఈ శారీకి బ్లౌజ్ అనేది ఈ విధంగా డిజైన్ అనేది చేశానండి. సింపుల్గా వేయమన్నారు, ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్లో. చూడడానికి సింపుల్గానే కనిపిస్తుంది, కాకపోతే డిజైన్ వేసేటప్పుడు చాలా సన్నగా ఉండడం వల్ల డిజైన్ ఎక్కువగా టైం తీసుకుంటుంది. అంటే చూడడానికి జస్ట్ ఒక త్రీ అవర్స్ వరకే మనకు మిషన్లో కనిపిస్తుంది, కానీ వేస్తే మాత్రం టైం అనేది ఎక్కువగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకు డిజైన్ అనేది ఇట్లా సన్నగా కుట్టుకుంటూ రావడం వల్ల నీడిల్ అనేది ఎప్పటికీ నీడిల్లో నుంచి దారం అనేది తెగుతూ ఉంటుంది. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, సన్నగా ఉంటుంది డిజైన్. వెనకాల బూటీస్ అనేది యాడ్ చేశాను. అయితే ఇదేంటంటే బాటిల్ గ్రీన్ కలర్, దీని మీద నేను టూ కలర్స్ అనేది వేసానండి, లెమన్ ఎల్లో, గోల్డ్. డిజైనర్ ఏంటంటే ఈ డిజైన్ మొత్తానికి కూడా ఒకే కలర్తో డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. కాకపోతే శారీలో రెండు కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మిషన్ దగ్గరే కూర్చొని ఈ పై వరకు అయిన తర్వాత మళ్ళీ థ్రెడ్ అనేది చేంజ్ చేసి ఈ పైన గోల్డ్ అనేది యాడ్ చేశాను అనమాట. టూ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను. ఒకే కలర్తో ఉన్నదాన్ని కస్టమర్ కొంచెం సాటిస్ఫై అవ్వాలి అని చెప్పేసి టూ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసానండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట.
కింద కట్ వర్క్ వస్తుంది, పైన ఇట్లాగా లైన్స్ అనేది వస్తుంది. డిజైన్ చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది, కాకపోతే ఇది వేసుకొని దీనికి మంచిగా స్టోన్స్ అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో అయినా కూడా చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. అయితే నేను మీకు ఒక రెండు బ్లౌజెస్ అనేది చూపించాను కదా, నేను కుట్టేశాను అనమాట. రెండు బ్లౌజెస్ కూడా కుట్టేశాను. ఈ మధ్యలో అస్సలు బ్లౌజెస్ కుట్టడానికి వీలవ్వట్లేదు అనమాట. మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, అట్లాగే నేను వెళ్ళే మ్యారేజెస్ కూడా ఉన్నాయి. సో మీకు మొన్న నేను వీడియో పెట్టింది కూడా మ్యారేజ్కి వెళ్ళొచ్చేసిన తర్వాత ఈవినింగ్ టైము వీడియో పెట్టేసుకొని ఆ బ్లౌజెస్ అన్నీ కూడా చూపించాను. ఇప్పుడు కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. పొద్దున్న ఎప్పుడో వెళ్ళిపోయాను నైన్ థర్టీకి అట్లా. ఇప్పుడు వచ్చేసరికి సిక్స్ అయిపోతుంది. ఇంకా వీడియోస్ తీద్దాము, బ్లౌజెస్ అన్నీ మిస్ అయిపోతున్నాయి అని చెప్పేసి నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టక కూడా డీలే అయిపోతుంది కదా, సో నా రెవెన్యూ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మనీ రాలేదు కానీ డాలర్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి టైం ఉన్నప్పుడు ఇంకా వీడియో అనేది షూట్ చేద్దామనేసి ఈ టైంలో షూట్ చేస్తున్నాను. ఇంకా వంట అది ఇంకా ఏం చేయలేదు, చేయాలి. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది నేను మీకు చూపించాను, కుట్టేసిన తర్వాత లుక్ ఎట్లా ఉంటుంది అనేది చూపిద్దామని చెప్పేసి మాత్రమే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బ్లూ కలర్ చూపించాను కదా నిన్న మీకు. సో కుట్టేసిన తర్వాత మనకు బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. క్లాత్ మీద కంటే కుట్టేసిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫినిషింగ్ అనేది మనకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. సింపుల్గా ఇష్టపడేవారు ఇట్లాంటి డిజైన్ అనేది వేసుకోవచ్చండి. మిషన్ మీద ఇంకొక డిజైన్ కూడా ఉంది. సో రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ designs అన్నీ వేసిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను, సారీ చూపిస్తాను. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ కూడా చేసేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.